ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఒకే ఒక్క సంవత్సరంలో 55,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి ముఖ్య కారకులు సీఎం రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారు, అలాగే వెనుకుండి నడిపిస్తున్న thummala నాగేశ్వరరావు గారు, ponguletisrinivas రెడ్డి గారు. ఎందుకంటే మన వరంగల్ రైతు డిక్లరేషన్ మే 22లో మన వరంగల్లో జరిగింది. అప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో, ఎలక్షన్స్ అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రైతులందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామను అని, అదే విధంగా ఈరోజు అదే మాట నిలుపుకున్నారు.
ముందు చూపుతో ఇది రైతు ప్రభుత్వం వస్తుంది, రైతులకి ఎలాంటి ఆటంకం జరగకూడదు, ఎవరైతే రైతుగా మంత్రి ఉంటారో అన్ని విషయాలు తెలిసిన మంత్రి ఎవరైనా ఉన్నారంటే అది thummala నాగేశ్వరరావు గారిని ఒక నమ్మకంతో thummala నాగేశ్వరరావు గారికి ఈరోజు వ్యవసాయ మంత్రి ఇవ్వడం జరిగింది. ఆయన ద్వారా ఈ రోజు రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. ఎందుకంటే క్యాబినెట్ తీసుకునే పూర్తి నిర్ణయాలకి మన మంత్రివర్గం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు కానీ, thummala నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాస రెడ్డి భట్టి గారు అందరూ కూడా సహకారంతో ఈ రైతుల మొహాలలో ఈ రోజు మనం ఆనందం చూస్తున్నాం. కాబట్టి
ప్రస్తుతం khammam జిల్లా సత్తుపల్లిలో ఉన్నాం. సో ఇక్కడ కొత్తూరు రైతు వేదిక ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల్లో హామీలో భాగంగా సన్నధాన్యం పండిస్తే క్వింటాకి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నది. ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చేసిన గ్యారంటీ వల్ల రైతులందరూ పాలాభిషేకం చేస్తున్నారు. ఇక్కడ ఒక దళిత రైతు sathupalli తాళమడ అండి, తాళమడ ఒక దళిత రైతు అండ్ ఈయనకు భూమి కూడా లేదు,
తాళవాడ నాకు ఒక 25 సెంట్లు ఉందండి, కౌలు రైతు. కౌలు రైతు
కౌలు రైతు. సో కౌలు రైతు ఈయన 2 ఎకరాలు చేశారట, 3 ఎకరాలు చేశారండి, 3 ఎకరాలు చేశారు.
3 ఎకరాలు. 3 ఎకరాలు
సో మీకు బోనస్ ఎంత వచ్చింది?
35,000 అండి.
35,000. ఇక్కడ ఈ పరిస్థితి ఓకేనా? చాలా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీనా అండి?
హ్యాపీ అనండి, నాకు చాలా సంతోషంగా ఉంది.
మనందరికీ తెలిసిందే, ఆగస్టు 15న వైరాలో గౌరవ ముఖ్యమంత్రి గారు మూడో విడత.
కేంద్రాల్లో వడ్లు అమ్ముకున్నారు. వాళ్ళందరికీ కూడా 500 రూపాయలు చొప్పున బోనస్ కూడా వారి వారి ఖాతాలో జమ అవుతున్నాయి మేడం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ మన ఏడీఏ గారిని.
ఏఈఓస్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి తెలంగాణలో పంట రుణమాఫీకి సంబంధించి 2024 సంవత్సరానికి గాను 3 దఫాలలో మనకి నిధులు విడుదల చేసి రైతుల్ని రుణ విముక్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా sathupalli డివిజన్ నందు మొదటి విడతలో 16,043 మంది రైతులకు గాను 65 కోట్లు, అలాగే రెండవ విడతలో 4,023 మందికి గాను 35.8 కోట్లు, అలాగే మూడవ విడతలో 5,476 మంది రైతులకు గాను 50 కోట్లు, మొత్తం వెరసి 25,542 మందికి 151 కోట్లు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అలాగే 2 లక్షల లోపులో ఉండి వాళ్ళకి రేషన్ కార్డు కానీ ఇంకా ఏ ఇతర గుర్తింపు కార్డు లేనటువంటి రైతుల్ని ఎంపిక చేసి వాళ్ళను రైతు వేదికల ద్వారా ఒక స్పెషల్ యాప్ ద్వారా గుర్తించి వాళ్ళందరినీ కూడా రైతు వేదికలతోకి లేదా గ్రామ పంచాయతీ ఆఫీసులకి పిలిపించి వారందరినీ కూడా మరి నమోదు చేయడం జరిగింది.
ముఖ్య అతిథి ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ గారికి, అలాగే సొసైటీ చైర్మన్స్కి, కాంగ్రెస్ నాయకులకి, రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఏదైతే కాంగ్రెస్ డిక్లరేషన్ చేసిందో 2022లో రైతులకి 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే, మన రాష్ట్రం ఎంత అప్పుల పాలైనా సరే, 7 లక్షల కోట్లు దాదాపు మనకి అప్పుల భారం ఉన్నా సరే, రైతుల కోసం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మన thummala నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాస రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ, ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా సరే రైతులకి మనం చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు మన రైతులకి దాదాపు 54,280 కోట్ల రూపాయలు ఈరోజు రైతుల మీద ఖర్చు పెట్టడం జరిగింది. అది ఈరోజు రైతులకి దాదాపు 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. అందుట్లో దాదాపు 22,22,167 మందికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మన దగ్గర రుణమాఫీ జరగడం జరిగింది. ఈ 54,000 కోట్లలో అది కరెంటే, ఉచిత కరెంట్ మన సీనియర్ మంత్రి ఉండి మనకి thummala నాగేశ్వరరావు గారికి వ్యవసాయ మంత్రి ఇచ్చారు, చాలా మంది అనడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారి ముందు చూపుతో ఇది రైతు ప్రభుత్వం వస్తుంది, రైతులకి ఎలాంటి ఆటంకం జరగకూడదు, ఎవరైతే రైతుగా మంత్రి ఉంటారో అన్ని విషయాలు తెలిసిన మంత్రి ఎవరైనా ఉన్నారంటే అది thummala నాగేశ్వరరావు గారిని ఒక నమ్మకంతో thummala నాగేశ్వరరావు గారికి ఈరోజు వ్యవసాయ మంత్రి ఇవ్వడం జరిగింది. ఆయన ద్వారా ఈ రోజు రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. ఎందుకంటే క్యాబినెట్ తీసుకునే పూర్తి నిర్ణయాలకి మన మంత్రివర్గం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు కానీ, thummala నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాస రెడ్డి భట్టి గారు అందరూ కూడా సహకారంతో ఈ రైతుల మొహాలలో ఈ రోజు మనం ఆనందం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందో, మాట ఇచ్చిందో అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పి ఈ రోజు ప్రజలందరూ కూడా నమ్మకం కలిగింది. ఖచ్చితంగా ఆ విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని ఒక నమ్మకం ఈ రోజు ప్రజల్లో రావడం జరిగింది. ఈ రోజు పెద్ద బోనస్ కి వీళ్ళు చెప్పేదానికి ఎలాంటి పొందలు లేకుంది. ఏదైతే 2 లక్షల రుణమాఫీ ఉన్నారో ఇవాళ కూడా దాదాపు మన సత్తుపల్లిలో 5,000 మందికి మనకి ఇక్కడ జరుగుతుంది. అంతకుముందు దాదాపు 30,000 మందికి వచ్చింది. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం ప్రభుత్వం నుంచి ప్రజలు కూడా గమనించండి. ఏ ప్రభుత్వం అయితే మనకి అన్నమాట ప్రకారం చేస్తుందో ఆ ప్రజలకు రాబోయే కాలంలో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మనకు వచ్చేది ఎలక్షన్స్ లో ఏది ఎంపీ పంచాయతీ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా ఈసారి రైతులందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఒక ముఖ్య గమనిక, రైతులు ఏదైతే ఈ బోనస్ ముందు పడలేదో రైతులకి అది దళారులు కొట్టడం జరిగింది. ఆ దళారుల నుంచి ఐకేపీ సెంటర్లకి అలాగే సొసైటీ సెంటర్లకి అవి రావడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఏ రోజు కానీ ఏ కానీ అవి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మొన్న మనం అక్కడ పట్టుకోవడం జరిగింది ఉద్దిపూడిలో కూడా. అది రాకుండా మీరు ఏ చర్య తీసుకుంటారో తీసుకెళ్ళి దానివల్ల ఒక్కొక్క కింటాకి డెఫినెట్ గా కలెక్టర్ గారికి, మంత్రి గారికి మీరు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాని దృష్టిలో నుంచి అధికారులు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి అవకతవకలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
మన రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు తెలంగాణలో నిజమైన పండగ సంక్రాంతి, దసరా, దీపావళి అవి కాకుండా ఈరోజు నిజమైన పండగ మన రైతుల కళ్ళలో ఆనందం చూస్తున్నాం. రైతులందరూ, రైతులతో పాటు మేము కూడా ఎంతో సంబరంగా జరుపుకుంటున్న పండగ ఇది. మన రైతులందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే నిజమైన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మరి ఎంతో సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే మహబూబ్ నగర్లో ఈరోజు చూస్తే లక్షలాది మంది తరలి వచ్చారు, ఎంతో విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఇవాళకి ఎలక్షన్స్ జరిగి గత సంవత్సరం ఇదే రోజు ఓటింగ్ జరుగుతూ ఉంది, ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కలిసి ఎంతో సమిష్టిగా మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్కి మంచి మెజార్టీతో గెలిపించారు కనుక మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. గతంలో కాదు, ప్రస్తుతం కాదు, ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఒకే ఒక్క సంవత్సరంలో 55,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి ముఖ్య కారకులు సీఎం రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారు, అలాగే వెనుకుండి నడిపిస్తున్న thummala నాగేశ్వరరావు గారు, ponguletisrinivas రెడ్డి గారు. ఎందుకంటే మన వరంగల్ రైతు డిక్లరేషన్ మే 22లో మన వరంగల్లో జరిగింది. అప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో, ఎలక్షన్స్ అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రైతులందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాము అని, అదే విధంగా ఈరోజు అదే మాట నిలుపుకున్నారు. అందుకని మన రైతుల బాధలు వ్యధలు గమనించి సోనియా గాంధీ గారి సహకారంతో రైతుల కింద వరాల జల్లు కురిపించినందుకు రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన ఇప్పటి వరకు కూడా, నిన్నటి వరకు కూడా మనల్ని అవహేళన చేస్తూ వచ్చారు. వాళ్ళు ఎప్పుడు చేయాలి చూద్దామని. మరి 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేశారు? పట్టుమని 1,00,000 రూపాయలు రుణమాఫీ సరిగ్గా సక్రమంగా చేయలేకపోయారు. అలాంటి వాళ్ళు రైతులంటే ఏదో నిజమైన మేమే రైతు బంధువులం, మేమే రైతుకి ఆత్మ బంధువులం అని చెప్పుకుంటూ ఎలక్షన్స్ అప్పుడు గుర్తొస్తారు ప్రజలు, మామూలు అప్పుడు ఫామ్ హౌస్లో పడుకుంటారు. అందుకే ప్రజలందరూ గమనించి తగిన బుద్ధి చెప్పారు. ఇదే kcr గారు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కర్ర పట్టుకొని మరి అందరి దగ్గరకు వచ్చి రైతుల చుట్టూ తిరిగి ఎన్ని చెప్పినా కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కన్నీళ్లు కార్చి నేను మీ బంధువుని, మీకోసమే కష్టపడుతున్న ఎన్ని చెప్పినా కూడా ప్రజలు భూస్థాపితం చేశారు. కాంగ్రెస్ ముందంజ వేస్తూ మరి ఒకసారి 2 లక్షల లోపు రుణమాఫీ 3 నెలల కాలంలోనే మన రైతులందరికీ కూడా చేశారు. ఇది జీర్ణించుకోలేక దుష్ప్రచారాలు చేస్తూ వస్తున్నారు టీఆర్ఎస్ నాయకులు. ఇకనైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని వాళ్ళు వాళ్ళ తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే శ్రద్ధ తీసుకొని మనకి పామాయిల్ రైతులకి ప్రోత్సాహం అందించడం కానీ, పామాయిల్ ఫ్యాక్టరీ కూడా కొత్తది మనకి మంజూరు చేశారు, త్వరలో ప్రారంభం అవుతుంది. అంతేకాకుండా బుగ్గపాడులో గత 10 సంవత్సరాల నుంచి మరి ఎవరు పట్టించుకోకుండా వదిలేసిన ఫుడ్ పార్కును కూడా ప్రత్యేక శ్రద్ధతో ఇవాళ దాన్ని వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై thummala, జై జై thummala, జై పొంగులేటి, జై పట్టి, జై సోనియా.
సో ప్రస్తుతం khammam జిల్లా సత్తుపల్లిలో ఉన్నాం. సో ఇక్కడ కొత్తూరు రైతు వేదిక ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల్లో హామీలో భాగంగా సన్నధాన్యం పండిస్తే క్వింటాకి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నది. ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు చేసిన గ్యారంటీ వల్ల రైతులందరూ పాలాభిషేకం చేస్తున్నారు. ఇక్కడ ఒక దళిత రైతు sathupalli తాళమడ అండి, తాళమడ ఒక దళిత రైతు.
తాళమాడ ప్రసాదరావు అండి, నాగేళ్ళ ప్రసాదరావు,
ఏంటండి? నాగేళ్ల ప్రసాదరావు. ఏ ఊరు మీది?
తాళమాడ.
తాళమాడ అంతే కదండి. కొత్తూరు రైతు వేదిక సత్తుపల్లిలో ఉన్నాం.
sathupalli మండలం.
సో ఎంత వేసారు వరి?
3 ఎకరాలండి,
3 ఎకరాలు వేసారా? 3 ఎకరాలకి ఎన్ని క్వింటాలు అయి ఉంటాయి?
71 కింటా అయిందండి.
71 క్వింటాలు. ఎప్పుడు గవర్నమెంట్కి వేసారా మరి, ఇలా సొసైటీకి వేసారా?
గవర్నమెంట్ వేసినాడు మొన్న, వారం అవుతుంది వేసి, వారం 10 రోజులు,
దేని వారం వేసారా? ఓకే. వారం వేసిన తర్వాత ఎన్ని రోజులు పడ్డాయి డబ్బులు మరి?
10 రోజులు పడ్డాయండి డబ్బులు. బోనస్ అవి కలిపి 10 రోజులు పడ్డాయి.
వేసి అమ్మిన డబ్బులు పడ్డాయి.
ముందు అవి పడ్డాయి 23. తర్వాత బోనస్ 500 కాడికి బోనస్ పడ్డది.
ఓకే, ఎంత 2-3 రోజులు పడ్డాయా బోనస్?
2-3 రోజులు అలా 35,000 పడ్డాయి.
తేడా బోనస్ మీకు.
కౌలు రైతే నేను, కౌలు రైతే, నాకు సొంతం లేదు, కౌలు రైతే.
మీరు కౌలు రైతే, మీకు సొంతం లేదు. మరి ఏమి కులం మీరు, క్యాస్ట్ ఏంటి?
అర్జెన్స్ అండి.
ఓకే, మీరు కౌలుకేసారు, మీకు భూమి లేకపోవటం వల్ల కౌలుకేసారు.
కౌలుకేసిన మా ఊరు రైతులు కూడా నీ కౌలు వేయరురా, మీకు బోనస్ రాదు అది ఇది అని చెప్పారు మా రైతులు. కానీ ధైర్యం చేసి నేను నా ఒక్కనే ఎండబోసుకున్న ఒడ్డు, నా ఒక్కనే ఎండబోసుకున్న రైతుకి, రైతులు మొత్తం కూడా వద్దన్నారు. అయినా ధైర్యం చేసి డాక్టర్ గారు ఉండారు, నాకు అభ్యంతరం లేదు, మా ఫ్యామిలీ డాక్టర్ గారు అని నేను ఎండబోసుకున్న ఒడ్లు మా అని నేను
ఓకే, మీరు ఒక ఎస్సీ రైతు, మీకు భూమి లేకపోయినా ఒక 2 ఎకరాలు కౌలు తీసుకొని మీరు వరి పండించి దాన్ని ఎండబెట్టి గవర్నమెంట్కి వేశారు.
వేసాను.
ఒక వారం రోజుల్లో మనకి డబ్బులు వచ్చినాయి.
12 రోజుల్లో డబ్బులు పడిపోయినాయి,
అండ్ తర్వాత మనకి దాని బోనస్ కూడా ఎన్ని వచ్చినాయండి?
35,000.
35,000 బోనస్ కూడా వచ్చింది. మరి అసలు ఈ బోనస్ ఇస్తుందంటే ఎవరు నమ్మలేదు.
నమ్మలేదండి, మమ్మల్ని ఓడిచ్చారండి. ఓడిచ్చినా కానీ ధైర్యంతో వేసిన, ధైర్యమే నాకు కావాల్సింది.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం
ఇప్పుడు ఆరుగాలం కష్టపడుతున్నామండి, రైతు కష్టపడి చేసిండు, ఒడ్లు అక్కడ పోసిండు, దళారు చేతులు పెడతాడు. దళారు చేతులు పెట్టేటప్పుడు ఎంత నష్టపోతాడు ఒక్కతాడు వాళ్ళ శివం.
అవును.
అందుకోసం నేనేం చేసినంటే దళారు చేతులు ఎట్లా నష్టపోతానుగా, ఆ నష్టమే ఎక్కడ భరించాను అనుకుని అట్లా నిల్చోబెట్టినాను.
మరి పోయిన ప్రభుత్వంలో ఇప్పుడు kcr గారు ఇప్పుడు రైతు బంధు అని ఇచ్చిండు, వందల ఎకరాలకి ఇచ్చిండు. మరి అప్పుడు కౌలు రైతులకు ఏమన్నా ఉపయోగం జరిగిందా?
కౌలు రైతులకి ఏమీ లేదు, రూపాయి కూడా నిలిచిపెట్టలేదు. నిలిచి రూపాయి కూడా ముందు కట్టుకోవడం వల్ల మాకు ఇవ్వాల.
ఇవ్వలే. ఇప్పుడు 100 ఎకరాలు ఉన్నా అది ఇచ్చాడు, మరి రైతు బంధు ఇచ్చిండు
100 ఎకరాలు ఉండ 5 ఎకరాలు ఉండ రైతులు ముట్టిన కానివాడు కౌలు రైతుకి అనేది ఏమి ముట్టలేదు.
కానీ కౌలు రైతులకైతే రూపాయి కూడా ఉపయోగపడలే. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం కౌలు రైతు
ఏమో కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు కానీ ఇప్పుడు ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు వచ్చింది రూపాయి.
ఎప్పుడైనా పేదలు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చూసేది పేదల్ని,
వైఎస్ రాజశేఖరరావు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కాంగ్రెస్లోనే వచ్చింది.
పేదల వైపు చూసేది కాంగ్రెస్ ప్రభుత్వం అంటారా?
అంతేనండి, వాస్తవంగా అది దొరల పరిపాలన, అది మాకేం చూడలేదు.
ఓకే. మీకైతే 35,000 బోనస్ వచ్చింది.
వచ్చింది.
సో మీరైతే చాలా హ్యాపీ.
నాకు హ్యాపీ అనండి, హ్యాపీ కాబట్టి వచ్చానండి ఇక్కడ మీటింగ్కి.
ఓకే ఓకే ఓకే,
అది.
సరే సరే, thank you అండి.
మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు డాక్టర్ రాగమయి గారు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు దయానంద్ గారు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అధికారంలో తీసుకొస్తా ముందే చెప్పినట్టుగా వారు ఎన్నికల్లో రైతుల కోసం ఇచ్చిన హామీలని రాష్ట్రంలో ప్రభుత్వం.
sathupalli MLA doctor Ragamayi Dayanand గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అధికారులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి సుమారు ఈ రోజుకి 55,000 కోట్ల రూపాయలు, అది రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, తర్వాత వివిధ రకాల ఉచిత వేల మంది రైతులకు ఈ sathupalli నియోజకవర్గంలో మనకి న్యాయం జరిగింది ఈ ప్రభుత్వం ద్వారా అనే విషయాన్ని చెప్పడానికి సంతోషిస్తూ, ప్రతిపక్షాలు అనేక ప్రచారాలు చేసి, గ్లోబల్ ప్రచారాలు చేసి రైతుల్ని ఏదో రకంగా మభ్య పెడుతూ చాలా మందికి బోనస్ పడకుండా చేసింది ప్రతిపక్ష నాయకులని ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం.
పక్షపాత ప్రభుత్వం అనేది మరొకసారి రుజువు అయింది. ఒకేసారి అంటే వివిధ పథకాలకి 55,000 కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుంది. ఈరోజు బోనస్ అనేది బోగస్ అన్నారు, కానీ మనం ట్యాబ్లో ఎంటర్ చేసిన 48 గంటల్లోనే ప్రతి ఒక్క రైతుకు కూడా బోనస్ అనేది, అదేవిధంగా గిట్టుబాటు ధర కూడా పడుతుంది. మొత్తం కూడా రైతులందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. కాబట్టి.
రైతుల పండుగ అనమాట. అయితే ఈసారి మనకి ఒక 45 డేస్ ముందుగానే మనం రైతుల పండుగ చేసుకుంటున్నందుకు మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు తెలపాలండి. అయితే ఈ ఎలాంటి బోనస్లు రావు, బోగస్లు అని చెప్పేసి అందరూ కూడా ప్రచారం చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం అందరూ కూడా మనం చాటి అంటే అన్ని ప్రచార సాధనాల ద్వారా కూడా చాటి చెప్పాలి. Thank you very much.
నమస్కారం తెలియజేస్తున్నా. ఇవాళే నేను అంటే అడిగాను సన్నవాళ్ళు దొరుకుతాయని ఒకళ్ళని కాంటాక్ట్ చేశానండి. వాళ్ళు ఏమంటున్నారంటే మేము పొరపాటున బోనస్ అనేది పడదని మేము ముందుగానే 1650 రూపాయలకి మేము అమ్మేసాము, మేము చాలా నష్టపోయామని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు చాలా మంది తెలుసుకొని ఇంకా అమ్మకుండా ఉన్నారు. వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు. ఎందుకంటే చాలా మంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు 500 రూపాయలు బోనస్ పడుతుందని చాలా మంది అసలు ఊహించలేదు. నిజంగా రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉన్నామండి రైతులు అందరం. మేము కూడా రైతులమే, కౌలుకిస్తాము, వ్యవసాయం కూడా చేస్తాం. కానీ ఇలాంటి శుభ పరిమాణం జరగడం చాలా రైతులందరికీ చాలా అదృష్టం అండి. ప్లస్
డబ్బులు పడలేదు అనుకోండి, ఎమ్మటే కోపాలు వచ్చేస్తుంటాయి మనకి. అసలు డబ్బులు పట్టడానికి రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉందో మనందరం పేపర్ చూసేవాళ్ళం, మనకు అర్థమవుతూనే ఉంది. అయినా సరే చేసిన వాగ్దానం మేరకు ఈరోజు మనకు రుణమాఫీ జరుగుతున్నాయి అంటే నాయకుల యొక్క చిత్తశుద్ధి, మనం ఎన్నుకున్న ప్రభుత్వం మాట తప్పకుండా వాగ్దానాన్ని నెరవేర్చడం. 4 పాతికలో లక్ష పూర్తయ్యేసరికి వడ్డీ 10,000 15,000 మిగులుతుండే. ఈ రోజున గత 10 సంవత్సరాల నుంచి పేరుకున్న వడ్డీ 1 లక్ష తీసుకుంటే 1,30,000, 1,40,000, 1,50,000 కూడా అయింది. ఆ వడ్డీ కూడా ఈ సంవత్సరం మాఫీ అవుతుంది.
మా దగ్గర సుమారుగా ఇప్పటి వరకు దాదాపు 25 ఖాతా వేయగలిగాం. వారందరికీ ఇంచుమించుగా బోనస్ పడి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. పడింది కూడా అందరికీ కూడా. నేను 140 క్వింటాల్ ధాన్యం ఖాతా వేస్తే నాకు 70,000 దాకా రుణమాఫీ వచ్చింది. అందరికీ ఇదే రకంగా రుణమాఫీ పడుతుందని అందరికీ సంతోషంగా రైతులందరూ.